Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము ఒకటవ వచనము. మనుషులలో మమతలు లేవు, మంచితనానికి రోజులు కావు అనుకుంటూ మనుషులు మంచితనాన్ని అలుసుగా తీసుకుంటున్నారు. మనిషికి ఎప్పటికైనా మంచి అక్కరకు వస్తుంది, కానీ చెడు అక్కరికి రాదు. మంచివాళ్ళు అనిపించుకోవాలని సమాజంలో రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. మంచిదే, అయితే ఈ మంచితనము తాత్కాలికమైనదే. గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరును, వెండి బంగారముల కంటే దయయు కోరదగినవి. ఈ మంచితనము మనము ఎలా సంపాదించుకోవాలంటే దయను సత్యమును ఎన్నడూ విడిచిపోకూడదు. అప్పుడు దేవుని దృష్టిలో మానవుల దృష్టిలో దయ పొంది మంచివాడవని అనిపించుకొందువు. దేవుని మూలముగా ఆరోపించబడిన మంచితనము కడవరకు నిలిచి ఉంటుంది. ముగ్గురు మనుషులు పేతురు దగ్గరికి వెళ్ళి, నీతిమంతుడు, దేవునికి భయపడువాడు, యూదా జనులందరి వలన మంచి పేరు పొందినవాడు అని అతని యజమాని గురించి చెప్పారు. దేవుని వలన ఈ మంచితనము కొర్నేలికి వచ్చింది. ఇంకా యోబుకి యథార్థవంతుడని, నోవాహుకి నీతిమంతుడని మంచి పేర్లు పొందుకున్నారు. మనం కూడా మనుషుల చేత ఆహా ఓహో అని మంచివాడవని అనిపించుకోవడము కన్నా దేవుని చేత బల మంచి నమ్మకమైన దాసుడా అని అనిపించుకోవడానికి మనము ప్రయాసపడాలి. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండుగాక. Amen. God bless you.